డోర్ ఇంటి దగ్గరికి వెళ్తున్నాయి.
అవును.
ఒకప్పుడు వస్తే పెన్షన్ ముసలోళ్ళు వచ్చి వాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరిగి మీటింగ్లకు వస్తే తప్ప వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కాదు. అది నెలకు 2 నెలలకు ఒకసారి. ఇప్పుడు అది ఎక్కడ కనపడట్లా. ఎవరింట్లో వాళ్ళు ప్రశాంతంగా కూర్చుంటున్నారు, పనులు జరుగుతున్నాయి, ఇంక్లూడింగ్ హెల్త్తో సహా ఫ్యామిలీ డాక్టర్ వాళ్ళకి ఇంట్లోకి వస్తున్నారు. ఇంత ఇదిగా ఇదే అవుతున్నప్పుడు, మొత్తంగా ఇది జరుగుతున్నప్పుడు, నేను ఇంతకుముందు అన్నది వీళ్ళు చేసే దీనివల్ల వీళ్ళు క్రియేట్ చేసే ఏదైతే ఉందో అది డిసైడ్ అయిపోయి జనం కూడా అనుకున్నారు, ఓహో వీడు ఇట్లే రాస్తాడు అన్నారు.
అవును.
రాస్తాడని పక్కన బహుశా సరదాగా రోజు ఏం కథ రాస్తాడో చూడడానికి చూస్తే చూస్తుండ అనుకోవచ్చు.
ఓకే.
దీనితో మీరు గమనించింది ఒకటి ఉంది. ఇంతకుముందు ఈనాడులో ఒక రకమైన ఇదిగా ఉండేది. ఎప్పుడైతే జనం సొమ్ముతో ఆయన మార్గదర్శి దీన్ని ఇచ్చేసి బయటకు వచ్చి సిఐడి కేసులు చేసినాక
ఓకే.
ఆయన గుట్టంతా బయటకు వస్తుందో అప్పటి నుంచి ఇంకా గంగమెరుగులు ఎత్తిపోయి వాళ్ళు చేస్తున్నవి ఆ కసి, ఆ మొత్తం పైత్యం అంతా, కడుపు మంట, అసూయ, ఇంకా లోపల నుంచి ఈ మనం పల్లెల్లో తిట్టుకుంటా అంటారు, నాశనం కాయిపోను అసలు తిడతా అంటారు కదా, ఇంకా ఏం చేతగాక బూతులు తిడతారు కదా, ఆ బూతులన్నీ కూడా ఈనాడులో ఇప్పుడు కనపడతాయి హెడ్డింగుల రూపంలో, వార్త రూపంలో.
ఎస్. అవును.
ఊరికి తిట్టడమే.